నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశం పైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అడ్వైజర్ స్టీఫెన్ మిల్లర్ తీవ్రమైన ఆరోపణలు చేశారు. భారత్ నిరంతరాయంగా క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తూ రష్యాకు ఆర్థికంగా సహాయం చేస్తూ ఉందని చెప్పి ఇది సరికాదని చెప్పేసి పేర్కొన్నారు. దీనివల్ల ఉక్రెయిన్తో యుద్ధం ఆపేందుకు రష్యా ఇష్టపడట్లేదని చెప్పి అభిప్రాయపడ్డారు. రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకునేందుకు భారత్ చైనాతో కలిసి పనిచేస్తూ ఉందని చెప్పి పేర్కొన్నారు. ఒకవేళ రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ దిగుమతులు నిలిపివేస్తే భారతదేశం పైన ఏటా డెబ్బై ఎనిమిది వేల కోట్ల నుంచి తొంభై ఐదు వేల కోట్ల రూపాయల వరకు భారం పడే అవకాశం ఉందని చెప్పేసి తాజాగా ఒక నివేదిక తెలిపింది. ఈ ప్రభావం ఎక్కువగా రిలయన్స్, నయారా ఎనర్జీ కంపెనీలపైన ఉంటుందని పేర్కొంది. మిడిల్ ఈస్ట్ నుంచి కొనుగోలు చేస్తే బ్యారెల్కు ఐదు డాలర్ల చొప్పున ధర పెరిగే అవకాశం ఉందని పేర్కొంది. ప్రస్తుతం భారత్ రోజుకు పద్దెనిమిది లక్షల బ్యారెళ్లను ఇంపోర్ట్ చేసుకుంటూ ఉందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం అమెరికా ఒకటే గుర్తుంచుకోవాలన్నమాట. ప్రస్తుతం ప్రపంచంలో జరుగుతూ ఉన్న యుద్ధాలకు కారణం అమెరికానే అన్నమాట. ఆ మాట పక్కన పెట్టేసి ప్రస్తుతం భారతదేశం పైన పడుతూ ఉంది. అలాగే రాబోయే రోజుల్లో భారత ప్రభుత్వం కూడా దీనికి ధీటుగానే సమాధానం ఇస్తూ ఉంది. మా దేశ ప్రయోజనాలే మాకు ముఖ్యం, మా యొక్క ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రయోజనాల కోసం మేము పనిచేస్తూ ఉన్నాము. మేము అక్కడ ఆయిల్ కొంటూ ఉన్నామంటే మీరు కూడా కొంటూ ఉన్నారు, యూరోపియన్ యూనియన్ దేశాలు కూడా కొంటూ ఉన్నాయి. మీరు ఆపేస్తే మేము ఆపేస్తామని చెప్పేసి భారతదేశం కూడా తెలుపుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.